శ్రీ శివాయ గురువే నమః. అక్షరాల ఆణిముత్యాలలో ఆణిముత్యం. వేదాంతాన్ని అభ్యసించటానికి ఒక సద్గురువును సమీపించేటప్పుడు శిష్యునికి కొన్ని అర్హతలు కలిగి ఉండాలి. ప్రతి ఒక్కరికి ఒక సద్గురువు అవసరము. ఈ సంసార సాగరాన్ని తరించే ఉపాయాన్ని బోధించమని గురువును ప్రార్థించేటప్పుడు గురువు చెప్పే సునిశిత విషయాలను గ్రహించే మానసిక స్థిరత్వం, ఏకాగ్రత, బుద్ధి సూక్ష్మత శిష్యునికి తప్పనిసరిగా ఉండాలి. అలా ఉండాలంటే అప్పటి వరకు అతడు ధార్మిక జీవనానికి అలవాటు పడి ఉండాలి. నిష్కామ కర్మలు చేయాలి. జపతపాదులు, ఇష్టదేవతా ఆరాధన మొదలగునవి సక్రమంగా ఆచరిస్తూ ఉండాలి. గురువుని మొదటిసారిగా నమ్మాలి. ఏ గురువు వల్ల మీకు ప్రయోజనం చేకూరుతుందో మీకే ఆ గురువును చూస్తే అర్థమవుతుంది. అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి, షేర్ చేయండి.